హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా అంటే మీకు ఇక్కడ కనపడుతుంది కదా ప్లేట్లో ఇవన్నీ. ఇప్పుడు నేను చెప్పేవి కూడా మీరు స్కిప్ చేయవద్దు. ఇప్పుడు మనం వంటగది గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఆరోగ్య రహస్యాల నిధి మన వంటిల్లు, అనారోగ్యాన్ని తరిమికొట్టే ఆయుధాల గది మన వంటగది. మహిళలు జరభద్రం, మీ కుటుంబ ఆరోగ్యం మీ చేతుల్లోనే. స్కిప్ చేయకుండా చూడండి. మహిళలు వంటగది ఆయుధాలు మీ కుటుంబాన్ని పదిలంగా కాపాడుకోండి. నేను చెప్పేవన్నీ కూడా మీరు ఒక 40 రోజుల నుంచి 60 రోజుల దాకా వాడితే మన ఇంట్లో వంటగదిలో మీరు ఏమీ బయట నుంచి కూడా ఏం కొందే అక్కర్లేదు. ఇదిగోండి, ఇది లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఇది మిరియాలు, ఇది వాము, ఇది బెల్లం, అల్లం ఒకటి కొంచెం మిస్ అయింది, అల్లం కూడా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు వంటగదిలో ఉన్నప్పుడు మీరు ఆడవాళ్ళు మీరు వంటగదిలో ఉన్నప్పుడు ఈ మిరియాలు కానీ ఏదైనా సరే, ఈ రెండు, అది ఇది ఒకటి చిన్న మొక్క, ఇది ఒక 5 గింజలు నోట్లో వేసుకోండి. ఇది కూడా ధనియాలు, ఇది మిరియాలు, వాము, బెల్లం ఏదైనా సరే ఇవన్నీ కూడా నోట్లో వేసుకుని చప్పరిస్తా చక్కగా ఊట మింగండి. మీకు దీని యొక్క ఇది ఒక 40 డేస్ తర్వాత బాగా తెలుస్తుంది. అలాగే పడుకునేటప్పుడైనా సరే ఈ రెండు నోట్లు వేసుకుని చక్కగా నవ్వులుతా ఊట మింగుతా చేయండి. ఏదైనా సరే గవ్వ ఏదో చాక్లెట్ తిన్నట్టు బిస్కెట్ తిన్నట్టు మటుకు ఏవి చెయ్యదు. అన్నీ నోట్లో పెట్టుకుని చక్కగా కొరుకుతా ఊట మింగుతా చేయండి. ఈ ధనియాలతో సహా అన్నీ కూడా చాలామంది ఎక్కువ తినమాకండి. మీరు ఈ జీరా ఒకటి, వాము ఒకటి, ధనియాలు ఒకటి, ఇవన్నీ మామూలుగా ఇది రెండు, ఇది ఒకటి చిన్న మొక్క, లేకపోతే ఇది ఇది కలిపి తినొచ్చు, ఇది ఇది కలిపి తినొచ్చు. ఇక్కడ వరకు ఈ మటుకు కొంచెం వేసుకోండి ఒక స్పూను. ఇది కూడా మెంతులు మటుకు ఒక 5-6 వేసుకోండి, చేదుగా ఉంటుంది కాబట్టి. మిరియాలు కూడా 2-3, అంతకన్నా ఎక్కువ వద్దు. వాము కూడా కొంచెం వేసుకోండి. మీరు ఏం చేస్తారంటే పిల్లలకి టిఫిన్ తినేసి స్కూల్కి, ఇప్పుడు కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి వెళ్ళిపోయేటప్పుడు చక్కగా ఒక స్పూను వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ నోట్లో బొగ్గన పక్కన పెట్టుకుని చక్కగా కొంచెం కొంచెం ఊట మింగుతూ ఉంటే చాలా మంచిది ఆరోగ్యానికి, తర్వాత జీర్ణశక్తికి, ఆకలికి, ఏమన్నా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే చిన్న బెల్లం ముక్క, ఇంత కాదు, చిన్న బెల్లం ముక్క తీసుకుని ఆ బెల్లం ముక్క కూడా కొంచెం నోట్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు సరిపోద్ది. ఈ మెంతులు తినమన్నాం కదని ఒక స్పూన్ స్పూన్ తినమాకండి, ఒక 5-6 వేసుకోండి, బొగ్గలో పెట్టుకోండి, సపరిస్తండి, ఊట మింగండి. ఇది చాలా మంచి ఉపయోగకరమైంది. ఎందుకంటే కొంతమందికి గ్యాస్ అని, కొంతమంది కడుపు ఉబ్బరంగా ఉందని, కొంతమంది సరిగ్గా తిన్నది అరగట్లేదని, ఇలా రకరకాలుగా అంటారు. ఇవన్నీ కూడా మీకు చక్కగా మంచిగా ఉపయోగపడతాయి. దీంతోపాటు ఇంకా నా దగ్గర ఆకులు ఏం తినాలి, ఆ ఆకులు ఏం తింటే మీకు ఏంటి మంచిది, అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని చెప్తాను మీకు. ఇవన్నీ మీకు వంటగదిలో ఉండే ఆయుధాలు, మీ ఆడవాళ్ళ చేతిలో ఉండే ఆయుధాలు. వీటిని మీరు తింటూ మీ పిల్లలకి, మీ భర్తకు కూడా పెడితే చాలా బాగుంటుంది. మీరు ఇవన్నీ దయచేసి ఇవి చూసి మీరు పక్కన ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you, thank you friends.